నమస్కారం, జీవనరేఖ కార్యక్రమానికి స్వాగతం. తెలుగు రాష్ట్రాల్లో ఎంతో మంది రోగులకు ఆయుర్వేదంలో అత్యుత్తమ చికిత్సను అందిస్తోంది కపిల్ ఆయుర్వేద చికిత్సాలయం. ఆయుర్వేద హాస్పిటల్స్ లో కపిల్ ఆయుర్వేద మాత్రమే యాభైకి పైగా పడగలతో గత ఐదు సంవత్సరాలుగా ఇన్ పేషెంట్స్ కు అంకిత భావంతో సేవ చేస్తూ సుమారు ఏడు వేలకు పైగా అన్ని రకాల వ్యాధులకు సంప్రదాయ కేరళ పంచకర్మ చికిత్సను అందిస్తూ అందరి మన్ననలు పొందుతోంది. ఇక సంప్రదాయ ఆయుర్వేదిక పద్ధతుల్లో అనుభవజ్ఞులైన డాక్టర్ల పర్యవేక్షణలో రోగి వ్యాధులను తెలుసుకొని వాటిని శాశ్వతంగా నివారించేందుకు కృషి చేస్తోంది కపిల్ ఆయుర్వేద చికిత్సాలయం. వ్యాధులను బట్టి కాకుండా పేషెంట్ శరీర తత్వాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇవ్వడంలో ప్రత్యేక స్థానంలో ఉంది. ఇక ఇవాల్టి మన కార్యక్రమంలో తలనొప్పి, మైగ్రేన్, సైనసైటిస్ ఇలాంటి వాటికి సంబంధించిన సమస్యలతో బాధపడుతున్న రోగులకు సలహాలు ఇచ్చేందుకు కపిల్ ఆయుర్వేద చికిత్సాలయం నుంచి panchakarma specialist doctor T N Swamy M D గారు మనతో పాటు ఉన్నారు. మీ సందేహాలను తీర్చుకునేందుకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి డాక్టర్ గారితో మాట్లాడచ్చు. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే.
సో తలనొప్పి తలనొప్పి అనేది కామన్గా ఏదో ఒక స్ట్రెస్ వచ్చినప్పుడు, వర్క్ ఎక్కువైనప్పుడు, కారణం లేకుండానూ వస్తూ ఉంటుంది.
అవును. అవును. అవును.
అసలు తలనొప్పి ఎందుకు వస్తుంది?
ఇప్పుడున్న మోడర్న్ లైఫ్ స్టైల్లో మాత్రం ప్రతి ఒక్కరికి దాదాపు ఈ తలనొప్పితోనే బాధపడుతున్న వాళ్ళే ఉన్నారు. ఎందుకంటే ఉదయం లేచినప్పటి నుండి వాళ్ళు ఉరుకుల పరుగుల లైఫ్తోని వాళ్ళకు టెన్షన్ మెయిన్గా ఏంటంటే దీనికి మానసిక ఒత్తిడి అనేది ప్రధాన కారణంగా మనకు తీసుకుంటున్నాం ఈ తలనొప్పి రావడానికి. ఆ తర్వాత దీని ఆయుర్వేదిక్లో కూడా శిరశూల అని, దీనిలో మెయిన్గా ఏంటంటే తలకు వచ్చేటివి అంటే కఫ ప్రధానంగా దీనిలో దోషము ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. వాత కఫ దోషాలతోనే ఈ తలనొప్పి అనేది రావడం సహజం. దీనికి ఏంటంటే రక రకరకాలుగా ఇప్పుడు పేషెంట్ వచ్చిండు, తలనొస్తుంది సార్ అని వస్తారు. తలనొప్పి వచ్చినప్పుడు మనం వాళ్ళను తీసుకునే పరీక్షల ద్వారా కానీ తర్వాత వాళ్ళని అడిగే అడిగి ఎట్లాంటి తలనొప్పి వస్తుంది, మీకు సివియర్గా వస్తుందా, ఎంత ఇంటెన్సిటీలో వస్తుంది, ఎంత ఫ్రీక్వెన్సీగా వస్తుంది, ఏ ఏరియాల లొకేషన్. కొంతమందికి ఏంటంటే వెనక వెనక సైడ్ వస్తుంది అంటారు, కొంతమందికి ఏమో ఫ్రంటల్గా వస్తుంది అంటారు, కొంతమందికి ఏమో సైడ్లోకి వస్తుంది అంటారు. ఆ రకంగా మనం పరీక్ష చేసి వాళ్ళకి ఎలాంటి తలనొప్పి ఉన్నది అనేది మనం ఎగ్జామిన్ చేసి వాళ్ళకి తగిన ట్రీట్మెంట్ మనం చేస్తూ ఉంటాము.
ఓకే ఓకే సో మామూలుగా తలనొప్పి అంటే మనకు మామూలు కొన్ని డయాగ్రామ్స్లో చూపిస్తూ ఉంటారు, ఫ్రంట్ మాత్రమే వస్తుంది, ఇలా వస్తుంది, స్ట్రెస్ అయితే ఇలా ఉంటుంది, మైగ్రేన్ అయితే ఇలా
అవును. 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 అవును.
ఇది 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 ముఖ్యంగా అంటే దాదాపు నూట యాభై రకాలుగా చెప్పారు.
అసలు ఎన్ని రకాలు ఉంటాయి దీంట్లో?
కాకపోతే అన్నీ కాకుండా కామన్గా వచ్చేది అంటే ప్రైమరీ హెడేక్ అని, సెకండరీ హెడేక్ అని చూసుకుంటాం.
ఓకే.
ఈ ప్రైమరీ హెడేక్లు ఏంటంటే మనకు టెన్షన్ టెన్షన్ మూలంగా మనకు అది ఏ రకమైన టెన్షన్ అయినా, ఫైనాన్షియలే కానీ, లేకపోతే జాబ్ టెన్షన్సే కానీ, లేకపోతే ఇంకా ఏ ఫ్యామిలీ టెన్షన్స్తోనే మనకు ఈ బాగా స్ట్రెస్తోని ఈ నరాల మీద ఒత్తిడి పెరిగేసి, మన రక్తనాళాల మీద ఒత్తిడి పెరిగేసి తలనొప్పి రావడం జరుగుతుంది. ఒక్కొక్కసారి ఏంటంటే అది దానంతట అదే కూడా తగ్గిపోతుంది. అది కొంచెం చిన్న చిన్న వైద్యంతో మన తల మీద ఆయిల్తో కొంచెం మర్దన చేసుకున్నా కానీ, కొంచెం రిలాక్స్ అయినా కానీ అది తగ్గిపోతుంది. అది కాకుండా ఏంటంటే మైగ్రేన్ హెడేక్ బాగా ప్రజలలో చాలామంది ఎక్కువ మంది సఫర్ అవుతూ ఉన్నారు. ఇది కొంచెం కంపల్సరీ దీనికి మెడికేషన్ కానీ, డాక్టర్ సలహా కానీ, ట్రీట్మెంట్ కానీ తీసుకోవాల్సి వస్తుంది. ఈ మైగ్రేన్ హెడేక్ ఆయుర్వేదిక్లో కూడా అర్ధభేదం అని హాఫ్ ఆఫ్ the head ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటారు.
ఓకే.
అది వచ్చినప్పుడు ఏంటంటే మనకు సివియర్గానే ఉంటుంది. అంటే ఒక రకమైన మనకు పేషెంట్ కూడా చెప్తారు తల పగిలిపోతూ ఉన్నదని, లేకపోతే సూదులతో గుచ్చుతున్నట్టు ఉన్నదని కానీ, ఆ రకంగా వన్ సైడ్ వచ్చినప్పుడు ఆ వన్ సైడ్ అనేది ఫేస్ మీద కూడా బాగా పెయిన్ వస్తూ ఉంటుంది, ఐ బాల్ మీద కూడా పెయిన్ వస్తూ ఉంటుంది, ఐ చిన్నగా అయిపోతూ ఉంటుంది, రెడ్నెస్ అవుతూ ఉంటుంది, వాటర్ కారుతూ ఉంటుంది. కొంచెం ఈ మైగ్రేన్ పెయిన్ అనేది ఇంకా రకరకాలుగా ఇప్పుడు అది వాళ్ళకు స్లీప్లెస్నెస్తో రావచ్చు, లేకపోతే ఏదన్నా పొల్యూషన్తో రావచ్చు, ఈ లైట్స్ ఎక్కువ ఉన్న రావచ్చు, సౌండ్ పొల్యూషన్తో కూడా రావచ్చు. ఇలా రకరకాలుగా మైగ్రేన్తో మనకు బాధపడుతూ ఉంటారు. అలా కాకుండా ఏంటంటే క్లస్టర్ హెడేక్స్ అని కూడా కొంతమంది అది కూడా సివియర్గానే వస్తూ ఉంటుంది. ప్రొద్దున లేచినప్పుడు మనకు జనరల్గా ఏంటంటే ఫ్రెష్గా ఉండాలి. అది కాకుండా లేవగానే మనం తలనొప్పితోనంటే ఇంకా వాళ్ళకు ఇది కాదు.
అవును.
అది ఇప్పుడు దీని మైగ్రేన్ ఏంటంటే మనకు అర్ధభేదం అని మా ఆయుర్వేదిక్లో చెప్తారు.
ఓకే.
ఇంకొకటి క్లస్టర్ హెడేక్స్ అనేది కూడా సివియర్గానే వస్తూ ఉంటుంది. దీన్ని కూడా మనం డాక్టర్ను సంప్రదించి తగిన ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఆయుర్వేదిక్లో దీనికి మంచి ట్రీట్మెంట్స్ ఉన్నవి.
ఓకే.
అలా కాకుండా ఏంటంటే ఇంకా థండర్ క్లాప్ అని వస్తూ ఉంటాయి. అంటే హెడ్ ఇంజరీ అయినప్పుడు ఇవి కొంచెం అండర్లైంగ్ సివియర్గా ఉంటాయి. ఇవి హెడ్ ఇంజరీలో కంపల్సరీగా వచ్చినప్పుడు మాత్రం డాక్టర్ని ఇమీడియట్గా మనం కేర్ తీసుకోవాల్సి వస్తుంది. అలాగే ఒక్కొక్కసారి మన రక్తనాళాల్లో, మనకు మెదడులో ఉన్న రక్తనాళాల్లో గడ్డ కట్టినప్పుడు కానీ, లేదంటే బ్లీడ్ అయినప్పుడు కానీ, అలాంటి టైంలో కూడా హైపర్ టెన్షన్లో ఎక్కువ ప్రెషర్, ఎక్కువ సివియర్ బ్లడ్ ప్రెషర్ పెరగడం వల్ల కానీ, ఇలాంటి వాటిలలో కూడా మనకు ఈ వస్తూ ఉంటుంది. అలా కాకుండా అంటే సెకండరీ అంటే కొన్ని కొన్ని డిసీజులలో కూడా మనకు ఎప్పటికీ తలనొప్పి ఉంటా ఉంటుంది. అంటే మనకు మెడికేషన్స్ ఎక్కువ ఎక్సెస్ మెడికేషన్, ఈవెన్ ఉపవాసం వల్ల కూడా మనకు హెడేక్ వస్తుంది.
కొన్ని మెడికేషన్స్ వల్ల కూడా హెడేక్ వస్తుంది. అవును అవును,
అంటే హంగర్ ఎక్కువ టైం మనకు ఏం తీసుకోలేదు అనుకోండి, మనకు ఇదవుతూ ఉంటుంది, తలనొప్పి వస్తూ ఉంటుంది, హెడేక్ వస్తూ ఉంటుంది.
ఫస్ట్ హెడేకే వస్తుంది. అవును.
సో కొన్ని జీర్ణ సమస్యలతో కూడా, కొన్ని కాన్స్టిపేషన్ వల్ల కూడా హెడేక్ వస్తూ ఉంటుంది.
ఓకే.
సో అది వాళ్ళకు డాక్టర్ మనం తీసుకునే హిస్టరీతోనే వాళ్ళకు ఏ దాని కారణంతోనే వస్తుంది అనేది మనం కాస్త డీటెయిల్ హిస్టరీ తీసుకుంటే రెగ్యులర్గా వచ్చేటివి, మామూలుగా వచ్చేటివి ఏదన్నా ఇట్లాంటి నిద్ర లేకపోవడం వల్ల కానీ, కొంచెం ఎక్సెస్ జర్నీ చేయడం వల్ల కానీ, ఎక్సెస్ ఎక్సర్సైజ్ వల్ల కానీ వచ్చే తలనొప్పులు కొంచెం తొందరగా తగ్గిపోతాయి, అవి మైల్డ్గా ఉండేటివి. ఇలాంటి డిసీజులలో వచ్చినవి కానీ, లేదంటే మైగ్రేన్ టైప్ కానీ, లేకపోతే బ్రెయిన్లో ఇంకేదన్నా మన ట్యూమర్స్ వల్ల కానీ, రక్తనాళాలు బ్లీడ్ కావడం వల్ల కానీ, థ్రాంబస్ వల్ల కానీ, ఇవన్నీ కూడా మనం కొన్ని కొన్ని ఆ హిస్టరీ తీసుకొని తగిన పరీక్షలు చేయించుకోవడం మూలంగా మనకు ఆ వ్యాధి అనేది బయటపడుతుంది. ఎందుకంటే తలనొప్పి కదా అని పెయిన్ కిల్లర్స్ రొటీన్గా ఎప్పుడు వాడే బదులు పెయిన్ కిల్లర్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్తో పాటుగా డిసీజ్ కూడా క్రాన్సిట్ అయిపోతే మనకు తొందరగా తగ్గే ఇది ఉండదు.
అవును.
తర్వాత ఒక్కొక్కసారి సివియర్గా అయిపోయి అది తెలియదు మనకు. ఆ లక్షణాలు కొన్ని స్పెసిఫిక్గా కూడా చెప్తారు, సిమ్టమ్స్ బాగా సివియర్గా ఉన్నప్పుడు ఏంటంటే మనకు డాక్టర్ని ఎప్పుడు సంప్రదించాలని అది చాలామంది కూడా ట్యాబ్లెట్స్తోనే ఇది చేస్తూ ఉంటారు. ఎప్పుడు తలనొప్పి లేసినా ఒక ట్యాబ్లెట్ వేసుకోవడం కామన్గా ఇది చేస్తూ ఉంటారు.
కామన్.
కానీ అది ఎందుకు వచ్చింది అనేది కొంచెం సివియర్గా వచ్చినప్పుడు మాత్రం డాక్టర్ సలహా తీసుకోవాల్సిందే, దానికి తగిన ట్రీట్మెంట్ కూడా తీసుకోవాల్సిందే. ఆయుర్వేదిక్లో చాలా ట్రీట్మెంట్స్ రకరకాలుగా చెప్తారు. మనం ఈ టెన్షన్ హెడేక్స్ కానీ వీటికి మూలంగా అంటే మనకు కపిల్ చికిత్సాలయంలో మేము డాక్టర్ పర్యవేక్షణలో ఈ ధార చికిత్స ఒకటి చేస్తూ ఉంటాం, నస్యకర్మ ఒకటి.
ఓకే
నస్యం అనగానే జనరల్గా వాళ్ళు ఓన్లీ నాసల్ డ్రాప్స్ అని అనుకుంటారు, మరి ముక్కులో వేసుకోవడమే కానీ కానీ ఇక్కడ మనకు మెడికేటెడ్ దానికి ముందు కూడా చాలా మేము చేయాల్సి వస్తుంది. ఎందుకంటే దోషాలు ఎప్పుడైతే విషయట్ అయిన హెడ్లో అవన్నీ కూడా మనం బయటికి తీసుకురావాలి. ఎందుకంటే మనకు కఫం అంతా కూడా ఇదైపోతుంది హెడ్ నుండి, అదంతా కూడా బయటికి తీసుకురావడానికి కొరకు నస్యకర్మ అది కూడా మెడికేటెడ్. ఆ మెడిసిన్ ఏంటంటే ఆ పార్టికల్స్ అన్నీ కూడా మనకు నోస్లో ఉన్న మ్యూకస్ అబ్జర్వ్ చేసేసి ఆ ఎక్కడైతే సమస్య ఉన్నదో అక్కడ అది తీర్చేసి మనకు ఈ నస్యకర్మ ద్వారా మనం ఆ దోషాలను ఎలిమినేట్ చేసేస్తే మనకు వాడు తలనొప్పి లేకుండా చాలా ఫ్రీ హ్యాపీ ఫీల్ అవుతారు. అది
ఓకే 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 ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న నార్మల్ హెడేక్కి మైగ్రేన్కి, ఈ మైగ్రేన్ అనేది చాలా మంది గుర్తించరు.
అవును,
పార్శ్వపు తలనొప్పి అని డాక్టర్ దగ్గరికి వెళ్ళేంత వరకు వాళ్ళకి తెలీదు.
పార్శ్వపు నొప్పి అవును
మైగ్రేన్ ని నార్మల్ హెడేక్ అనుకొని చెప్పి నార్మల్ టాబ్లెట్స్ వాడేస్తారు.
చేస్తూ ఉంటారు. అయితే ఈ మైగ్రేన్ వల్ల ఏంటంటే పెయిన్ సివియర్గా ఉంటుంది. అదే మనకు మామూలు హెడేక్లలో అయితే అంత సివియర్గా రాదు. మామూలు మెడికేషన్స్తో కానీ కొన్ని కొన్ని రిలాక్స్ అయ్యి కానీ పడుకున్నా కానీ అలా అయితే తగ్గిపోతుంది. కానీ ఇది మైగ్రేన్లో అలా కాదు. అటు మైగ్రేన్లో ఏంటంటే కంపల్సరీగా ఈవెన్ నాసియా ఉంటుంది, వామిటింగ్ ఉంటుంది, ఈవెన్ ఫీవర్ కూడా వస్తుంది. సో పెయిన్ అనేది హాఫ్ ఆఫ్ the face ఫేస్లో మజిల్స్ అన్నీ కూడా పెయిన్ఫుల్గా ఉంటవి, రెడ్నెస్ ఆఫ్ the I ఉంటుంది, నాసల్ డ్రైనేజ్ ఉంటుంది, అంటే రన్నింగ్ నోస్ లాగా. ఇవన్నీ కూడా మనకు మైగ్రేన్లో లక్షణాలు కనిపించగానే మనం వాళ్ళకి భరించలేరు. ఒక్కొక్కసారి బాగా టెన్షన్ హెడేక్ అయినప్పుడు తలకంతా కట్టేసుకుంటూ ఉంటారు, వామిటింగ్ అవుతూ ఉంటుంది, వాళ్ళు భరించలేరు వాళ్ళు. అటువంటప్పుడు మనం ఈ రెగ్యులర్గా ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ తీసుకుంటే ఈవెన్ ఇంటర్నల్ మెడిసిన్తో ఇస్తాము. అలాగే మేము రాకుండా కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్నది కూడా చెప్తూ ఉంటాము.
ఓకే ఓకే సో ఇప్పుడు ఈ తలనొప్పులే కాకుండా సైనసైటిస్ అని చెప్పేసి, ఈ సైనసైటిస్ అనేది కొంతమందికి ఓన్లీ చలికాలంలో లేకపోతే చల్ల గాలి తగిలినా లేకపోతే కోల్డ్ వాటర్ తాగినా వస్తూ ఉంటుంది.
అవును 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 అవును
కొంతమందికి మొత్తం సంవత్సరం అంతా ఉంటుంది సైనసైటిస్.
ఉంటుంది. ఈ సైనసైటిస్, ఈ సైనస్ అనగానే ఏంటంటే మనకు ఫేస్లో ఒక సైనస్ అంటే ఒక ఎయిర్ ఫీల్డ్ క్యావిటీస్ ఉంటాయి.
ఎలా ఉంటుంది అది? ఓకే,
సో అది ఏంటంటే మెయిన్గా ఏంటంటే ఇక్కడ ఫోర్ పేర్స్ ఉంటాయి. ఫ్రాంటల్ సైనస్ అని, తర్వాత ఎథమాయిడల్ సైనస్ అని, మ్యాక్సిలరీ సైనస్. మనం ఇక్కడ గట్టిగా ప్రెస్ చేయగానే వాళ్ళకు నొప్పి వస్తూ ఉంటుంది. ఇక కొంతమంది వాళ్ళు చెప్తూ ఉంటారు ఇలా కిందికి వేయగానే మాకు హెవీనెస్ ఉంటుంది హెడ్ అనేది.
అవును.
ఇవి ఏంటంటే మనకు మామూలుగా ఏంటంటే అది ఎందుకు అది ఉన్నది మనకు సైనస్ అంటే కుషన్ లాగా మనకు ఎయిర్ ఫీల్డ్ సైనస్, అది కుషన్ లాగా పనిచేయడానికి కొరకు ఉంటుంది. అది ఎప్పుడైతే మనకి ఇన్ఫ్లమేషన్ ఆ మ్యూకోసాలో ఇన్ఫ్లమేషన్ వచ్చినప్పుడు ఏంటంటే అది ఫ్లూయిడ్ ఫిల్డ్ అయిపోతుంది, అంటే ఫ్లూయిడ్ అంతా ఉండిపోతుంది. అది బ్యాక్టీరియల్ కావచ్చు, వైరస్ కావచ్చు, ఇంకా ఫంగల్ ఇన్ఫెక్షన్తో కావచ్చు, ఇంకేదైనా ఎలర్జీతో కావచ్చు. ఈ సైనసైటిస్ సడన్గా ఉన్నట్టుండి వాళ్ళకు చిన్న చిన్న ఎలర్జీతో పడకుండా ఇమ్మీడియట్గా వాళ్ళకు స్నీజింగ్ రావడం, నాసల్ బ్లాకేజ్ కావడం, నాసల్ కంజెషన్ రావడము, శ్వాస సరిగా రాకపోవడం, ఇవన్నీ కూడా మనకు లక్షణాలు కనిపిస్తాయి ఈ సైనసైటిస్ లోపల. మెయిన్గా ఏంటంటే ఇది బ్యాక్టీరియల్ కావచ్చు, లేదంటే వైరల్ ఇన్ఫెక్షన్తో కావచ్చు. కామన్గా అయితే వైరస్ ఇన్ఫెక్షన్. ఈవెన్ చాలా సెన్సిటివ్గా ఉంటారు కొంతమంది. ఈవెన్ గట్టిగా మనకు ఏదైనా స్మెల్ వచ్చినా కానీ వాళ్ళకు సడన్గా స్నీజింగ్ రావడము, ఈ పెయిన్ రావడము, ఇదంతా మొదలవుతుంది.
పెయిన్ రావడం,
ఇది సైనస్ అనేది ఈ ఫ్లూయిడ్ ఫిల్ రావడంతో మనకి తలనొప్పి సివియర్గా రావడం, దీనిలో కూడా తలనొప్పి ఉంటుంది, ఒక రకంగా ఫీవర్ ఉంటుంది, కాఫ్ కూడా వస్తుంది. ఇంకా చాలా నెగ్లెక్ట్ చేస్తే అది సివియర్గా అయిపోతే మనకు asthma type respiratory tract infections రావడము, ఇవన్నీ కూడా మనకు లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి.
okay okay
సో సైనసైటిస్ అనేది చాలా మటుకు ఇప్పుడున్న పొల్యూషన్స్, ఇప్పుడు ఎయిర్ పొల్యూషన్, మనం బయటకు పోతే మనం ప్రొటెక్ట్ ఏం లేకపోయేది ఉంటే మనకు ఎయిర్ పొల్యూషన్తో కూడా ఈ సైనసైటిస్ ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది.
ఓకే ఓకే.
దీనికి ఆయుర్వేదిక్లో మంచి ట్రీట్మెంట్ చెప్పారు. సైనసైటిస్లో కూడా మనం వాళ్ళకు ఈవెన్ శమన అంటే కడుపులకు మందులే కాకుండా పంచకర్మ చికిత్సలతోనే మనకు కొంతవరకు అడ్మిట్ అయ్యి తీసుకునేది ఉంటే ఇంకా మనకు రిజల్ట్ మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కొంచెం పొల్యూషన్ ఫ్రీ, మనం చెప్పే డైట్ ఫాలో అవుతూ వాళ్ళకు కొంత మేము ప్రాణాయామం లాగా కొంచెం బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయిస్తూ కొంచెం ఇమ్యూనిటీ పెంచే ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటే వాళ్ళకు తట్టుకునే శక్తి వస్తుంది. ఎందుకంటే అందరూ ఓళ్ళు పొల్యూషన్లోనే పనిచేస్తూ ఉంటారు, దుమ్ములోనే పనిచేస్తూ ఉంటారు, అయినా వాళ్ళకు రాదు.
అవును.
ఎందుకంటే వాళ్ళకి ఆ ఇమ్యూనిటీ అనేది డెవలప్ అయ్యి ఉంటారు వాళ్ళు. ఇప్పుడున్న వాళ్ళందరూ సెన్సిటివ్, బాగా ఏమి తట్టుకోలేని ఇమ్యూనిటీ తగ్గిపోతాయి. ఇప్పుడు మొన్న రీసెంట్గా కూడా కోవిడ్తోని చాలామంది బాధపడ్డారు. ఇప్పుడు ఎందుకంటే కోవిడ్లో కూడా దాదాపు ఇవే లక్షణాలు కనిపిస్తాయి. ఇప్పుడు కామన్ కోల్డ్ ఉంటుంది, స్నీజింగ్ ఉంటుంది, తర్వాత రన్నింగ్ నోస్ ఉంటుంది, త్రోట్ పెయిన్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే దానికి దీనికి కొంచెం మనకి ఇప్పుడు ఎందుకంటే తేడా తెలుసుకోలేరు, కామన్ కోల్డ్తో వచ్చిందా లేకపోతే హెడేక్ దేనితో వచ్చింది. సైనసైటిస్లో కూడా ఇవే లక్షణాలు ఉంటాయి.
కాకపోతే కోవిడ్ ఏంటంటే కొంచెం సివియర్గా ఉంటుంది. అంటే త్రోట్ పెయిన్ కానీ, తర్వాత ఆయాసం ఉంటుంది, ఫీవర్ ఉంటుంది కంటిన్యూగా. సో అవి తెలుసుకొని ఏంటంటే మనకు డిఫరెన్స్ తెలుసుకొని మనం టెస్ట్లకు కొన్ని చేయించుకుంటే మనకు తగ్గిపోతుంది. ఇంట్లో మేము
ఓకే ఓకే. ఇప్పుడు మీరు చెప్పిన సైనసైటిస్, ఈ మైగ్రేన్, వీటిలో టైప్స్ ఏమైనా ఉంటాయా? ఒకేలాగా వస్తాయా అందరికీ లక్షణాలు?
లేదు, మైగ్రేన్లో కూడా మనకి మన సైనసైటిస్లో కూడా అక్యూట్గా ఉంటుంది, ఇమ్మీడియట్గా కూడా మనకు వస్తుంది.
ఓకే.
సబ్ అక్యూట్ అంటే కొంచెం ఒక కంటిన్యూగా వాళ్ళకి ఫోర్ వీక్స్ వరకు కూడా ఉంటా ఉంటుంది. అలా క్రానిక్ సైనసైటిస్ అంటాం, వాళ్ళకు అలా నెలల తరబడి అట్లాగే ఉంటా ఉంటుంది. మైగ్రేన్లో కూడా అంతే, ఇప్పుడు అక్యూట్లో కొంచెం ఇమ్మీడియట్గా వస్తూ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే అది క్రానిక్ అయిపోతుంది సరి అయిన ట్రీట్మెంట్ తీసుకోకపోతే. సో అది ఇమీడియట్గా మనం ట్రీట్మెంట్ కనుక తీసుకున్నట్లయితే మనం తగ్గిపోతుంది.
ఓకే ఓకే. ఇప్పుడు ట్రీట్మెంట్స్ విషయానికి వస్తే చాలా మంది తలనొప్పి అంటే ఇందాక మనం మాట్లాడుకున్నట్లు ఏదో ఒక టాబ్లెట్ వేసేసుకొని ఇగ్నోర్ చేస్తారు.
అవును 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 అవును
అప్పటికి ఎంత ఫ్రీక్వెంట్గా వస్తే అది సీరియస్ అవుతుంది హెడేక్ అనేది?
అంటే వచ్చినప్పుడు అది కంటిన్యూగా ఉంటే కొంచెం సీరియస్గా, ఇప్పుడు మామూలుగా రిలాక్స్ అయిపోయి ఏదైనా ట్యాబ్లెట్ తీసుకున్నట్టయితే తగ్గిపోతే పర్వాలేదు. కానీ వాళ్ళకి రెగ్యులర్గా డైలీ సఫర్ అవుతూ ఉంటారు, మళ్ళీ వస్తూ ఉంటుంది.
మళ్ళీ వస్తే
రికరెన్స్ అనేది, ఫ్రీక్వెన్సీ అనేది ఎక్కువ ఉన్నప్పుడు మనం డాక్టర్ కన్సల్ట్ కంపల్సరీ చేయాల్సి వస్తుంది.
ఓకే.
అప్పుడు కొన్ని పరీక్షలు, ఇప్పుడు సైనసైటిస్ ఉంది, దానికి ఏంటంటే మేము జనరల్గా ఒక దీన్ని ఏమంటారు ఎక్స్రే తీయిస్తాము. అప్పుడు ఏంటంటే ఈ సైనస్ ఏమన్నా ఫిల్ అయి ఉన్నదా అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇప్పుడు ఇట్లాంటి త్రోట్ స్వాబ్ కానీ, నేసల్ స్వాబ్తో కానీ ఇట్లాంటి కోవిడ్ లక్షణాలు ఉన్న వాళ్ళకు అవి కూడా టెస్టులు చేయడం వల్ల, సిటీ స్కాన్ తీసుకోవడం వల్ల, ఇంకా ఎక్స్రే వల్ల కూడా ఏంటంటే మనకు ఒక్కొక్కసారి నేసల్ బోన్ కూడా కొంతమందికి డీవియేట్ అయి ఉంటుంది.
ఓకే.
సో అది కూడా మనకు దానివల్ల తెలిసే అవకాశం ఉంటుంది. అప్పుడు మనం పరీక్ష చేసినప్పుడు వాళ్ళకు ఆ సలహా, దానికి తగిన ట్రీట్మెంట్ ఇచ్చేది ఉంటే తగ్గిపోతుంది.
ఓకే. అంటే మీరు అన్నట్లుగా ఇప్పుడు ఈ సైనసైటిస్, మైగ్రేన్కి టెస్టులు చేస్తారు. నార్మల్ హెడేక్ అయితే టెస్ట్లో తెలియదు మనకి, సిగ్నల్స్ని బట్టి మనం ట్రీట్మెంట్ ఇవ్వచ్చు.
తెలియదు, సివియారిటీని బట్టి వాళ్ళు చెప్పే మేము తీసుకునే హిస్టరీని బట్టి వాళ్ళకు ఏమేమి టెస్టులు చేసుకోవాలి అనేది మేము వాళ్ళకు సలహా చేస్తాము.
Okay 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 coming to treatments, ఇప్పుడు ఆయుర్వేదాలో ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయనే విషయానికి వస్తే తలనొప్పి అనేది ఇది చాలా చిన్న విషయం అని ఇగ్నోర్ చేస్తారు.
అవును
మీరు అన్నట్లుగా కంటిన్యూస్గా వస్తుంటే ట్రీట్మెంట్ కావాలి.
అవును.
ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తారు దాన్ని?
అంటే దీనికి ఎక్కువ మేము చేసేదంటే ఇప్పుడు టెన్షన్ హెడేక్ కానీ, ఇప్పుడు మామూలుగా వచ్చే ప్రైమరీ హెడేక్లో అయితే మేము దార చికిత్స అనేది ఒకటి చేస్తాము. అంటే కంటిన్యూస్ శిరోధార, పోరింగ్ ఆఫ్ the oil కావచ్చు, అది మెడికేటెడ్ కషాయాలు కావచ్చు, లేదంటే తక్రధార అని కొంచెం మెడికేటెడ్ లిక్విడ్తో కూడా మేము ఆ ధార అనేది డిపెండింగ్ అపాన్ the condition, డిసీజ్ని బట్టి మేము డయాగ్నోజ్ చేసుకొని ఆ ధార చికిత్స ఒకటి చేస్తూ ఉంటాం.
శిరోధార.
అలాగే కొంచెం పిచులాగా కూడా, అంటే మనకు తల మీద ఆయిల్ పెట్టి ఉంచడం అనేది, ఆ తర్వాత శిరోవస్తి అనేది ఒకటి చేస్తూ ఉంటాం.
ఓకే.
దీనివల్ల ఏంటంటే కొంచెం ఈ రిలాక్స్ అవుతాయి, నర్వ్స్ అన్నీ కూడా రిలాక్స్ అవుతాయి, ఈవెన్ ప్రెషర్ కూడా అంతగా ఉండదు. దాంతో ఏంటంటే వాళ్ళకు ఈ హెడేక్ రాకుండా ఉంటుంది. దాంతోపాటుగా ఏంటంటే ఇది కొంతవరకు ఆయిల్తో చేసే ట్రీట్మెంట్. దాని తర్వాత ఏంటంటే మనకు నస్యకర్మ, మెయిన్గా శిరోగత వ్యాధులు అన్నిటికీ కూడా మనకు మెయిన్ నస్యకర్మ అనేది చేస్తూ ఉంటాం.
ఓకే.
ఈ నస్యకర్మ ఏంటంటే మనకు చేసే ముందు కూడా స్నేహస్వేదాలను చేస్తాము. అంటే ఆయిల్ అప్లికేషను, ఫోమెంటేషను ఇవన్నీ చేయడం వల్ల ఏంటంటే మనకున్న దోషాలన్నీ కూడా, టాక్సిన్స్ అన్నీ కూడా లిక్విఫై అవుతాయి. లిక్విఫై అయినప్పుడు మనకి నో నాస్ట్రిల్స్ ద్వారా మనం వేసే మెడికేటెడ్ ఆయిల్ కానీ, మెడికేటెడ్ పౌడర్స్ కానీ, డికాషన్స్ కానీ ఇవేంటంటే వాళ్ళకు ఆ మైన్యూట్ పార్టికల్స్ అన్నీ అబ్జర్వ్ అయిపోయి మనకి ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడ టార్గెట్ అది రీచ్ అయ్యి మనకు రిలాక్సేషన్ వస్తుంది.
Okay
మొత్తం కఫం అంతా ఈ పోస్ట్ నేసల్ సీక్రెషన్తో మనకు నస్యకర్మ చేసిన తర్వాత వాడికి ఏదైతే ఈ సైనస్ అన్ని ఫిల్డ్ అయ్యి ఉన్నదో అవన్నీ బ్యాక్టీరియల్ కావచ్చు, వైరల్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకు మొత్తం మనకి బయటకు వచ్చేస్తుంటుంది. ఆ కఫం అంతా కూడా బయటకు వచ్చేస్తుంటుంది.
okay
దానివల్ల వాడు చాలా రిలాక్స్ అవుతాడు. అది చేసినప్పుడు కూడా ఏంటంటే అది చేసిన తర్వాత కూడా మేము మెడికేటెడ్ స్మోకింగ్ అనేది కూడా ఇస్తాము. ధూమపానం అంటాం అది ఆయుర్వేదిక్లో, అది మెడికేటెడ్. సో దాన్ని తీసుకోవడం వల్ల ఏంటంటే మొత్తం సైనసెస్ అన్నీ ఓపెన్ అయిపోతాయి, చాలా రిలాక్స్గా ఫీల్ అవుతారు.
ఆహా.
ఆ దాంతోనే వాడికి ఇదవుతుంది. ఆ తర్వాత కూడా మేము రెగ్యులర్గా వాళ్ళకు మెడికేషన్ కూడా మేము డైట్ మెడికేషన్స్ కూడా సజెస్ట్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే ఈ రసాయన చికిత్స అనేది పంచకర్మ తర్వాత, ఏ పంచకర్మ తర్వాత అయినా కానీ మనకు పోస్ట్ ఆపరేటివ్ లాగా అంటే వాళ్ళకి ఏమేమి డైట్ తీసుకోవాలి, అలాగే రసాయన చికిత్స అనేది ఒకటి ఉంటుంది. అదేంటంటే మనకి ఈ మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండడానికి కొరకి, మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండడానికి కొరకు కొన్ని కొన్ని స్పెసిఫిక్ మెడిసిన్స్ వాళ్ళ ఆ డిసిజన్ బట్టి మేము ప్రిస్క్రైబ్ చేస్తాం.
ఓకే
అది రెగ్యులర్గా తీసుకున్నట్టయితే అంత ఫ్రీక్వెన్సీగా రాదు, అంత సివియర్గా కూడా రాదు.
ఓకే ఓకే
అది ఫాలో కావాల్సి ఉంటుంది.
ఓకే అంటే మీరు చెప్పిన ఇప్పుడు ఈ శిరోధార కానివ్వండి, నస్యకర్మ కానివ్వండి, ఒకసారి చేసిన తర్వాత మెడికేషన్స్ తీసుకుంటే సరిపోతుందా, లేకపోతే మళ్ళీ మళ్ళీ చేసుకో?
అవును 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 మళ్ళీ అంటే ఈ ఫాలో అప్ అయితే మనకు గ్యాప్ ఎక్కువనే వస్తుంది, అంత తొందరగా ఏమి రాదు. యాక్చువల్గా ఏంటంటే ఇది రాకుండా ఉండడానికి ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఏంటంటే దినకర్మ అనేది, దినచర్య అనేది ఉంటుంది మనకు. అంటే డైలీ రెగ్యులర్గా కూడా రెగ్యులర్గా కూడా ఇంతకుముందు చిన్నప్పుడు కూడా చాలామందికి కొంచెం ముక్కులలో ఆయిల్ వేయడము, చెవులలో ఆయిల్ వేయడం ఇలా చేయడం వల్ల మాయిశ్చరైజ్గా ఉండేది.
అవును,
అంటే చిన్న చిన్న వైరస్ అవన్నీ మనకు లోపలికి పోకుండా వాళ్ళ నోస్ ద్వారా వరకే ఆగిపోతుంది అది. సో ఇప్పుడు చేయట్లేదు ఎవరు.
ఇప్పుడు చెయ్యట్లేదు అలా.
సో ఇది కూడా ఏంటంటే దీన్ని ప్రతిమర్శ నశ్యం అని మేము జనరల్గా అడ్వైజ్ చేస్తూ ఉంటాము. ఏ జబ్బు లేకున్నా కానీ మీరు రే డైలీ రెగ్యులర్గా ఒక కౌగి ఒక రెండు రెండు డ్రాప్స్ మీరు ముక్కులో వేసుకొని వెళ్ళేది ఉంటే ప్రివెన్షన్ లాగా ఉంటుంది.
ప్రివెన్షన్ లాగా.
అది ప్ర అది ప్రతిమర్శ నష్టం ఉంటుంది. అది పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు ఎప్పుడైనా వేసుకోవచ్చు అది. ఎందుకంటే నశకర్మ కూడా ఏజ్ లిమిట్లో మేము చే చూస్తూ ఉంటాం, అంటే సెవెన్ ఇయర్స్ నుండి ఎయిట్ ఇయర్స్ వరకు చేయొచ్చు అని. కానీ ఈ ప్రతిమర్శ నశ్యం అనేది అంటే ఎప్పుడైనా ఎవరైనా కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చు.
ఓకే okay okay
ఇది మైగ్రేన్ అనేది ముఖ్యంగా ఇది స్త్రీలలో కూడా కొంచెం మెనోపాజ్ హార్మోనల్ చేంజెస్, పీరియడ్స్ అప్పుడు కూడా కొంతమంది మైగ్రేన్తోని సఫర్ అవుతూ ఉంటారు. వాళ్ళు కూడా మా దగ్గరకు వస్తారు, దానికి ట్రీట్మెంట్ కూడా మేము చేస్తూ ఉంటాం.
ఓకే ఓకే సో ఇప్పుడు ఈ మైగ్రేన్ అనేది ఈ మధ్య కాలంలో చిన్నపిల్లలు ఎక్కువ చూస్తున్నాము.
అవును
హెడేక్స్ కూడా చిన్నపిల్లలు ఎక్కువ హెడేక్ అంటున్నారు.
అవును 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 ట్రీట్మెంట్ అంటే వాళ్ళకి ఇప్పుడు ఎట్లా అంటే వాళ్ళు లైఫ్ స్టైల్ డిజార్డర్స్, వాళ్ళు ఎక్కువ కూల్ డ్రింక్ తాగడము, బయట ఫుడ్ జంక్ ఫుడ్ తీసుకోవడము, ఐస్ క్రీమ్లు ఎక్కువ తీసుకోవడం, కొంతవరకు ఒబేస్ కారణం కావడం.
ఇంతకు ముందు ఉండేవి కాదు, ఇప్పుడు ఎక్కువ అయ్యాయి. సో వీళ్ళకి పెద్దవాళ్ళకి చేసే ట్రీట్మెంట్సే ఉంటాయి.
ఇంకా కొంచెం పెద్ద పిల్లలు అయితే వాళ్ళు రేపు ఇంకా స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ ఇలాంటి బాగా సివియర్గా ఉండే మన దీని ఎలర్జీ వచ్చే కొన్ని ఐటమ్స్ తీసుకోవడం వల్ల కానీ, పొల్యూషన్లో బాగా తిరగడం కానీ, కోల్డ్ ఐటమ్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల కానీ ఇది ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్. ఇవన్నీ కూడా మనకు మైగ్రేన్ రావడానికి కొరకు మనకి ఈవెన్ కొంచెంమంది ఇంట్లో కూడా ఫ్యామిలీ ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ కూడా దీనికి కొంతవరకు కారణమవుతూ ఉంటాయి. కొంతమంది ఇళ్ళల్లోనే చాలా సౌండ్ పొల్యూషన్ ఉంటా ఉంటుంది. ఆ ఫుడ్లో కూడా కొంచెం ఎక్కువ ఫ్యాట్ ఫుడ్ తీసుకోవడం కానీ, ఫార్మెంట్ అయిన ఫుడ్ తీసుకోవడం కానీ, కూల్ డ్రింక్స్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు.
అవును.
ఇలాంటి ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ కూడా ఒక్కొక్కసారి మైగ్రేన్ రావడానికి ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే. ఇప్పుడు చాలా మంది తలనొప్పిని కానీ మైగ్రేన్ కానీ ప్రివెంట్ చేయడానికి ఇంట్లో ఫస్ట్ చేసే పని ఐస్ పెడుతూ ఉంటారు.
అవును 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 అంటే వాసో డైలటేషన్తో వచ్చేటి, అంటే మనకు వాస్కులర్తో వచ్చేటివి ఏంటంటే కొంచెం వాసో కన్స్ట్రిక్షన్ అవుతుంది అని చెప్పి అసలు ఐస్ పెడతా ఉంటారు.
ఈ ఐస్ పెట్టడం వల్ల బెనిఫిట్స్ ఉన్నాయా అసలు పెడితే?
అది టెంపరీ రిలీఫే, అది కొంత మళ్ళీ తర్వాత మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది.
ఓకే.
అది అది ఓన్లీ టెంపరీ కొరకు కొంతమంది గట్టిగా తల కట్టేసుకోవడం ఉంటుంది, కొంతమంది ఐస్ పెట్టుకుంటూ ఉంటారు, రకరకాలుగా చేస్తూ ఉంటారు. బట్ అది బేసిక్ కారణం ఏంది, అది రూట్ కాజ్ ఏంటి, ఎందుకు వచ్చింది అనేది కనుక మనం ఇప్పుడు నిద్రలేమితో వచ్చాయంటే నిద్రపోవడం వల్ల కొంతవరకు సమస్య తీరుతుంది. టెన్షన్లో ఎగ్జై హెడేక్ అనేది ఈ సైనసైటిస్ వల్ల వచ్చిన కంపల్సరీగా సైనసైటిస్కు కావాల్సిన తగిన చికిత్స తీసుకుంటుందనే మనకు కంట్రోల్కి వస్తుంది.
ఓకే.
సో మాకు ఈ కపిల్ చికిత్సాలయంలో ఎవ్రీ ట్యూస్డే మనకు ఫ్రీ కన్సల్టేషన్ ఉన్నది. చిన్న సమస్య అనకుండా వాళ్ళు తలనొప్పి ఉన్నది అని అంటే వచ్చి మనకు కన్సల్ట్ అయ్యి తగిన ట్రీట్మెంట్ తీసుకుంటే తగ్గిపోతుంది.
ఓకే. ఓకే. ఇప్పుడు మీరు చెప్పిన ఈ ట్రీట్మెంట్స్ చేస్తూ ఉన్నప్పుడు డైట్ ఎలాంటి డైట్ ఇస్తారు అసలు వాళ్ళకి?
అవును, అంటే ఎక్కువ హెవీ ఫ్యాట్ ఉన్న డైట్ కాకుండా లైట్గా, ఎందుకంటే డై ఆల్రెడీ కొంత డిసీజెస్ ఏమన్నా బాధపడుతున్న వాళ్ళకి ఆ డిసీజ్ తగినట్లుగా డయాబెటిక్ ఉన్నారు, హైపర్ టెన్షన్ ఉన్నది, ఇలాంటి వాళ్ళకు ఆ డైట్ మాత్రమే మేము సజెస్ట్ చేస్తూ ఉంటాము. లైట్గా డైట్ చేస్తూ ఉంటాం. అలాగే యోగా కొంత, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కొన్ని, అలాగే అడ్మిట్ అయిన వాళ్ళకి ఇవన్నీ ఉంటాయి. ఇది మనకు కపిల్ చికిత్సాలయంలో మనకు అడ్మిట్ కావడానికి కూడా ఉంటుంది కాబట్టి వీలైనంత మటుకు అడ్మిట్ అయి తీసుకుంటే ఇంకా తొందరగా నయమయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే. ఇప్పుడు అడ్మిట్ అవ్వాలి అని అంటే ఎన్ని డేస్ ట్రీట్మెంట్ ఉంటుంది వీళ్ళకి? ఇన్ పేషెంట్స్, అవుట్ పేషెంట్స్ లాగా కూడా ఈ ట్రీట్మెంట్స్ చేసుకో.
అవును, చాలా దీనికి ఎక్కువ రోజులు అక్కర్లేదు. దీనికి ఒక పది రోజులు మనకు అడ్మిట్ అయ్యి ఉండేదంటే మేము తగిన ట్రీట్మెంట్ చేస్తాము. దానికి కావాల్సిన డైట్ చార్ట్ కూడా రెగ్యులర్గా ఫాలో అవుతూ డాక్టర్ పర్యవేక్షణలో ట్రీట్మెంట్, ఈ దార చికిత్స కానీ నస్యకర్మ కానీ చేసుకున్నట్టయితే మనకు ప్రోగ్రెస్ ఎట్లా ఉంది, మనకి ఇంటర్నల్ మెడిసిన్స్, దాని తర్వాత వాళ్ళు వెళ్ళేటప్పుడు ఇంటర్నల్ మెడిసిన్స్ కూడా రాసిస్తాం, అది ఫాలో అయిపోతే తగ్గిపోతుంది.
ఓకే. ఓకే. సో చిన్నప్పటి నుంచి రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అసలు?
అది
హెడేక్స్, సైనసైటిస్, మైగ్రేన్ ఇవి చాలా చిన్నగా కనిపించే పెద్ద ప్రాబ్లమ్స్ ఇవి.
అవును అవును అదే ఇది స్ట్రెస్ మూలంగానే. ఇవాళ రేపు పిల్లలలో కూడా ఏంటంటే ఈ స్టడీ మూలంగా కావచ్చు, పేరెంట్స్తో కావచ్చు, వాళ్ళు చూసే మెయిన్గా ఐ ఇప్పుడు ఈవెన్ సన్ సన్ గ్లాసెస్ కూడా సరిగా లేకపోతే, మన I glasses కూడా సరిగా లేకపోతే స్పెట్స్ మనకు ఇది వచ్చే అవకాశం ఉంటుంది.
అవును
అంటే ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఈ ఎక్కువ మనకి నర్వస్ స్ట్రెస్తోని మనకు ఈ చిన్నపిల్లల్లో కూడా వచ్చేది అవకాశం ఉంటుంది. చిన్న కాకపోతే చిన్నప్పటి నుండే కొంతవరకు వాళ్ళకు రిలాక్సేషన్ అనేది చెప్తూ ఉండాలి. కొంత యోగా అనేది, కొంచెం బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ అనేది కూడా మనం వాళ్ళకు ఇస్తూ ఉండాలి. కొంచెం ఇటు పేరెంట్స్ కానీ అటు పిల్లలు కానీ స్ట్రెస్, స్కూల్స్ వాళ్ళు కానీ స్ట్రెస్ ఎక్కువ చేయకుండా చూసుకుంటే కొంచెం బెటర్. ఎందుకంటే చిన్నపిల్లలు కూడా చాలామంది తలనొప్పితో బాధపడుతూ ఉంటారు. ఇవన్నీ మళ్ళీ ఒక్కొక్కసారి ఏంటంటే స్కూల్ ఎగ్గొట్టడానికి చెప్తున్నారా వాళ్ళు నిజంగానే వస్తుందని కూడా తెలియదు మనకు.
అవును అవును
సో అలాగే కొంచెం డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అంటే బయట లైఫ్ స్టైల్ ఈ ఫుడ్ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. కాన్స్టిపేషన్తో కూడా మనకు హెడేక్ రావచ్చు. సో అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో కూడా హెడేక్ రావచ్చు. సో అవి రాకుండా మనం జాగ్రత్తలు తీసుకోవాలి.
ఓకే ఓకే డాక్టర్, కాలర్ ఉన్నారు శ్రీనివాస్ రంగారెడ్డి నుంచి. నమస్తే అండి,
నమస్తే.
నమస్తే, చెప్పండి.
మాట్లాడండి.
మా వైఫ్కు వన్ సైడు ఇట్లా హెడేక్ వస్తుందండి.
ఎంతకాలం అయింది?
ఒక టూ వీక్ అవుతుందండి, అది త్రీ వీక్ అవుతుంది.
ఓకే. సో అది మైగ్రేన్ అని చెప్పారా ఎవరైనా?
మీకు మీ ప్రోగ్రామ్ చూస్తున్నామండి.
అంటే మందులు వాడారా ఏమన్నా?
మందులు ఏం వాడలేండి, మామూలుగా ఊళ్ళో వాడినాం కానీ అది ఏం తక్కువ లేదు.
ఎక్కడ ఉంటారు మీరు?
రెండు మూడు రోజులకు వస్తాం. మాది ఇక్కడ రంగారెడ్డి డిస్ట్రిక్ట్ శంషాబాద్ దగ్గర.
ఓకే. సో ఇక్కడ మన హైదరాబాద్లో రెండు సెంటర్స్ ఉన్నవి, కూకట్పల్లి అండ్ చంపాపేట. సో ఇది మీరు చెప్పేదాని ప్రకారంగా మా మైగ్రేన్ నొప్పిలాగా ఉంది, వన్ సైడే వస్తుందని అంటున్నారు కాబట్టి దాన్ని కొంచెం మనం హిస్టరీ తీసుకొని ఒకవేళ వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, బాగా తలనొప్పి సివియర్గా ఉంటుంది, ఒకసారి వామిటింగ్ కూడా అవుతుంది, ఏమైనా ఫీవర్ ఉందా దానికి అసోసియేటెడ్గా, ఇంకేమైనా ఆయాసం లాగా ఉందా, ఒక్కొక్కసారి ఈవెన్ రెస్పిరేటరీ అన్ని సిస్టంలో కూడా ఈ తలనొప్పి డిసీజెస్, కొన్ని డిసీజెస్ వల్ల కూడా తలనొప్పి వస్తూ ఉంటుంది జనరల్గా.
అవును అవును
అలాంటి ఏమన్నా అండర్లయింగ్ డిసీజెస్ ఏమన్నా ఉన్నాయా అనేది మనం హిస్టరీ తీసుకొని వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది.
ఓకే
రెగ్యులర్గా వచ్చి వాళ్ళ ట్రీట్మెంట్ కన్సల్ట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుంటే చాలా తొందరగా నయం అయిపోతుంది. ఎందుకంటే షార్ట్ హిస్టరీ ఉన్నది కాబట్టి. చాలా రోజులు అయితే మళ్ళీ దాన్ని తగ్గడానికి కూడా ఎక్కువ రోజులు పడుతూ ఉంటుంది. అది
ఓకే ఓకే సో ఇప్పుడు చాలా మందికి ప్రెగ్నెన్సీ టైంలో ఇందాక మీరు అన్నట్లుగా మైగ్రేన్, సైనసైటిస్ లేకపోతే నార్మల్ హెడేక్స్ వస్తూ ఉంటాయి కదా, ప్రెగ్నెన్సీ టైంలో ఉన్నప్పుడు ఎలాంటి ట్రీట్మెంట్స్ చేస్తారు?
అవును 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 అవును.
ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు?
అయితే ప్రే సైడ్ ఎఫెక్ట్స్ అంటే మళ్ళీ వాళ్ళకు జనరల్గా నస్యకర్మ ఒక్కొక్కసారి అడ్వైజ్ చేయము.
ఓకే
ఎందుకంటే కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి అని చెప్పేసి వాళ్ళకి. కాకపోతే ఈ దార చికిత్సతోని కానీ పిచ్చితోని కానీ ఒకవేళ అవసరమైతే నస్యకర్మ కూడా ఏది దానికి చాలా రకాలు ఉంటాయి నస్యకర్మలో కూడా. సో అది ఏది సూటబుల్ అవుతుందో వాళ్ళకు ఏ ఏ మంత్లో వాళ్ళకు ఈ హెడేక్ అనేది వస్తుంది అనేది మనం దాన్ని డిసైడ్ చేసుకొని ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం ఉంటుంది.
ఓకే ఓకే సో ఇప్పుడు మీరు అన్నట్లు ఈ మైగ్రేన్ సైనసైటిస్ సీజనల్గా వస్తుంటాయి, కంటిన్యూస్గా ఉంటాయి, దీనికి తేడా ఉంటుందా ట్రీట్మెంట్స్?
అవును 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 దీనికి తేడా ఉంటుంది. ఎందుకంటే సీజనల్ కొంతమంది చలి స్టార్ట్ కాగానే వాళ్ళకు తుమ్ములు పొద్దున్న లేవగానే తుమ్ములు రావడం, నాసల్ బ్లాకేజ్, చాలామంది నాసల్ డ్రాప్స్ వాడుతూ ఉంటారు నైట్.
అవును
అది శ్వాస ఆడకపోయేసరికి మన ఎందుకంటే అది యాక్చువల్గా ప్రాబ్లం ఎక్కడ ఉందని తెలియకుండా నాసల్ డ్రాప్స్ విపరీతంగా వేసుకుంటూనే ఉంటారు. దాని మూలంగా ఏంటంటే కొంచెము శ్వాస కరెక్ట్గా ఉంది అని చెప్పేసి వాళ్ళు వాడుతూ ఉంటారు. అందుకని సీజనల్గా రాకుండా ఉండడానికి కొరకు కొన్ని జాగ్రత్తలు వాళ్ళు పాటించాలి. అలాగే పొల్యూషన్కు ఎక్స్పోజ్ కావడకుండా, బాగా కోల్డ్ వేవ్స్కి ఎక్స్పోజ్ కాకుండా వాళ్ళు ఉండాలి. సీజనల్గా అన్నప్పుడు వర్షాకాలం కూడా దాదాపు కొంతమంది ఒకసారి తడిసిందంటే కంటిన్యూస్ స్నీజింగు, హెడేకు, తర్వాత ఈ నాసల్ కంజెషను, నాసల్ బ్లాకేజ్ ఇవన్నింటితో సఫర్ అవుతూ ఉంటారు. సో దానికి కొంత మనకు స్టీమ్ తీసుకోవడము, ఈ ఆయుర్వేదిక్ మెడికేటెడ్ ట్రీట్మెంట్స్ అవి తీసుకున్నారంటే మనకు తగ్గుతుంది సీజనల్గా వచ్చేటివి.
అవును okay okay ఓకే డాక్టర్, కాలర్ ఉన్నారు దుర్గాచారి ఖమ్మం నుంచి. నమస్తే అండి.
సార్ నమస్తే
నమస్తే, చెప్పండి అమ్మ.
సార్. నేను ఒక నమస్తే మేడం.
చెప్పండి.
మీరు టీవీ చూడకండి, డైరెక్ట్గా క్వశ్చన్ అడగండి.
సార్ సార్ నేను ఒక ఆరు నెలల నుంచి మైగ్రేన్ తలనొప్పి రైట్ సైడ్ నొప్పి అని కన్నంత గుంజైపోతుంది సార్ రైట్ సైడ్. అయితే న్యూరో ఫిజిషియన్ కాడ చూయించుకుంటాను సార్. సార్ సార్
తగ్గిందా?
సార్ నేను కానిస్టేబుల్ చేస్తాను సార్.
ఓకే, అంటే ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ ఏమైనా తీసుకున్నారా?
ఒక ఆరు నెలలు న్యూరో ఫిజిషియన్ కాడ మెడిసిన్ వాడుతున్నాను సార్.
ఓకే, ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ ఏమైనా తీసుకున్నారా?
హలో, తీసుకోలేదు సార్, తీసుకోలేదు సార్.
ఓకే, సో దీనికి మైగ్రేన్ నొప్పి అని మనకు డయాగ్నోసిస్ అయినప్పుడు ఆయుర్వేదిక్లో మంచి ట్రీట్మెంట్స్ ఉంటవి. అది మీరు వీలైతే ఖమ్మం అంటే వరంగల్ దగ్గర అవుతుంది. అక్కడ బ్రాంచ్లో మీరు కన్సల్ట్ చేసినట్టయితే మనకు ఈ నస్యకర్మతోనే మైగ్రేన్ మనకు చాలా మటు తగ్గిస్తాము. తర్వాత ఇంటర్నల్ మెడిసిన్స్ కూడా మనం చెప్పినట్టుగా ఫాలో అయితే మైగ్రేన్ నొప్పి తగ్గిపోతుంది.
Okay okay doctor, thank you so much.
Okay,
So migraine, తలనొప్పి ఇవన్నీ కూడా దీర్ఘకాలిక సమస్యలే, ఆయుర్వేదంలో చాలా మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయని చెప్పారు.
ఉన్నాయి
Thank you so much. చూసారు కదండి, ఇది ఇవాళ జీవనరేఖ కార్యక్రమం. నమస్తే.